హాయ్ అండి, welcome to Nagamani Reddy channel. నేను మీ నాగమణి రెడ్డి. మనం ఏ పిండి లేనప్పుడు చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బ్రెడ్ లంచ్ చక్కగా చేసుకొని తింటాం కదా. కొంచెం హెల్తీగా గార్లిక్ అల్లం ఎక్కువ వేసేసుకొని చేసుకున్నటువంటి బ్రెడ్ వాళ్ళు తయారు చేస్తున్నానండి. అది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మనకి అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే మంచి పద్ధతి కూడాను. ఒకసారి చూడండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. మీకు నచ్చింది అనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం అసలు మర్చిపోవద్దు. మీరు కూడా ఒకసారి ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇవేనండి. బ్రెడ్, వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, అరిగానో, చిల్లీ ఫ్లేక్స్, వెన్న, ఇవి ఉంటే చాలండి.
మీరు చూసేది garlic bread అండి. garlic bread అంటే ఎక్కువ గార్లిక్ సన్న ముక్కలు తరిగి వేసేసాను. లేదనుకోండి మనం తురుము బట్టి అయినా వేసుకోవచ్చు. ఇది ఎంత సింపుల్గా చేశానో చూపిస్తానండి. ఉదయం పూట ఏ పిండి లేనప్పుడు మంచి బ్రేక్ఫాస్ట్. మీకు నచ్చింది అనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. ఇప్పుడు ఎలా చేసానో చూపిస్తాను, చూద్దాం పదండి. నేను బ్రౌన్ బ్రెడ్ తీసేసుకున్నాను. అలాగే రెండు స్పూన్ల వెన్న, చిల్లీ ఫ్లేక్స్, అరియాను అరిగాను, సన్నగా కడిగిన గార్లిక్ ముక్కలు. ఇలా ముక్కలు కాకపోయినా సన్నగా తురుముకోవచ్చు కూడాను. అలాగే కొత్తిమీర సన్నగా. ముందుగా ఈ వెన్న పూసని బీట్ చేసేసుకొని దానిలో సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, అలాగే చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో, కొత్తిమీర అవి వేసేసి బాగా పట్టించేసేద్దాం. ఇది రెడీ చేసి పెట్టేసేసుకొని మనం బ్రెడ్ని కొంచెం సన్నగా రెండు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ ముక్కల్ని రెండుగా కట్ చేసేసుకుందాం. వీటికి ఇది స్లైస్ పూసేసుకుందాం. ఇలా పెట్టేసేసి రెండు వైపులా మీగడని తోటి ఉన్న ఈ గార్లిక్ని ఇలా పెట్టేసేసి వేయించేసేసుకుందాం. మనం చేసుకునే దాన్ని బట్టి తయారు చేసుకోవాలండి. వెన్న ఎక్కువ వేసేసుకుని నేను రెండే చేస్తున్నాను కాబట్టి ఇదే చేస్తున్నాను. బటర్ వేసేసి రెండు వైపులా వేయించేసేసుకుందాం.
ఇవన్నీ కూడా రెండు వైపులు చక్కగా తిప్పేసేసాను. రెండు వైపులా వేగించిన తర్వాత తీసేసేసుకోవటమేనండి. చక్కగా ఇలా garlic bread చేసేసుకోవచ్చు. చక్కగా పిల్లలకైనా టిఫిన్ లేనప్పుడు చక్కగా చేసి పెట్టుకోవచ్చు. ఇదండి రెండు వైపులా వేయించేసేసి తీసేసానండి. garlic bread చాలా ఆరోగ్యానికి మంచిది, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా. చెప్పకుండా తక్క తప్పనిసరిగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా నాగమణి రెడ్డి ఛానల్ని మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. ఒకసారి నా ఛానల్లో ఇలాంటి హెల్తీ రెసిపీస్ చాలా ఉన్నాయండి. ఇది హెల్తీ అనడానికి లేదు, బ్రౌన్ బ్రెడ్ కాబట్టి కొంచెం హెల్తీ అని చెప్తున్నాను. మీకు నచ్చింది అనుకోండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్తీ రెసిపీస్ అన్నీ చూడొచ్చు. పిల్లలకి ఎంతో ఇష్టమైన బ్రెడ్ తోటి ఇలా గార్లిక్తో చేసి పెట్టండి, బ్రెడ్కి చాలా మంచిదండి. ఇలా గార్లిక్ బ్రెడ్ని తయారు చేసుకోండి. చక్కగా ఆరిగానో అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేయటం వల్ల పెద్ద కారం అనిపించదండి. గార్లిక్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి మీరు ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీసే కాదండి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. అవన్నీ చూసి ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. తప్పనిసరిగా లైక్ చేస్తారు కదా. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching friends.